మాయల పకీరు ప్రాణాలు చిలుకలో ఉన్నట్టు పాకిస్తాన్ ప్రాణాలు ఎక్కడ ఉన్నాయి? రెండు వేల పదహారులో ఉరి మీద అటాక్స్, మనం SurgicalStrike చేసినాం. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ మీద అటాక్, మళ్ళీ SurgicalStrike చేసినాం. రెండు వేల ఇరవై ఐదులో పహల్గామ్ మీద అటాక్, మళ్ళీ SurgicalStrike చేసినాం. యుద్ధం అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు, కానీ యుద్ధం వస్తే హండ్రెడ్ పర్సెంట్ భారత్ గెలుస్తుంది. గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళీ రారని గ్యారంటీ ఉందా? సేమ్ క్వశ్చన్ మీ మైండ్లో ఉందా? అయితే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది,
पाकिस्तान के पास भी न्यूक्लियर है तो हमारे पास क्या है भाई? ये दिवाली के लिए रखा है क्या?
చాలా విస్తుపోయే విషయాలు చెప్తాను మీకు, ఎక్కడ స్కిప్ చేయకండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇండియా పాకిస్తాన్కి వారైంది. ఆ వార్లో మనం గెలిచినాం. ఈ టైంలో ఏం జరిగిందంటే పాకిస్తానీలు ఏం చేసిందంటే కాశ్మీర్ని ఆక్యుపై చేసుకున్నారు. హాఫ్ ఆఫ్ the Kashmir పోయింది, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. మనము మన దగ్గర ఉంది సత్తా, మనం గెలిచినాం. కానీ అదే టైంలో మనం పీఓకేని ఎందుకు వాళ్ళకి వదిలేసినాం, కాశ్మీర్ని వాళ్ళకి ఎందుకు వదిలేసినాం, ఇది మీరు ఆలోచించాలి బాగా ఇక్కడ. ఎందుకంటే శాంతి అనే ఒక నిబంధన మనకున్నది, ప్రపంచ శాంతి. నెహ్రూ గారు ఆ టైంలో ఏం చేసిందంటే దీన్ని యుద్ధంతో కాదు, మనం యుఎన్కి వెళ్ళి తేల్చుకుందామని అనుకున్నారు. యుఎన్కి వెళ్ళిళ్ళు, అది అక్కడే పడిపోయింది పెండింగ్. ఇక్కడ ఒక చాలా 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 క్రూషియల్ పాయింట్ చెప్తాను వినండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో యుద్ధం జరగగానే వెంటనే నెహ్రూ గారు ఏం చేసిందంటే చినాబు జీలం రెండు నదుల కాలువలను ఆపేసిండు. వాటర్ ఆపిల్లు, వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు చూడండి ఇక్కడ వాటర్ ఆపడంతో ఏం చేసిందంటే వాళ్ళు ఇమ్మీడియట్గా ఏం చేసిందంటే బ్రిటిష్ వాళ్ళని మధ్యవర్తులుగా తెచ్చుకొని ఒక తాత్కాలిక ఒప్పందం అనేది చేసుకున్నారు. చాలా క్రూషియల్ ఇది తాత్కాలిక ఒప్పందం. మన అందరికి తెలిసింది ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో నీటి ఒప్పందం అయింది, సింధు నది జలాల ఒప్పందం అని అనుకుంటారు. కానీ దానికంటే ముందు ఒక తాత్కాలిక ఒప్పందం అయింది. చాలా చాలా ఇంపార్టెంట్. బాడీ పోస్ట్ మార్టం కూడా చేయలేదు. కుటుంబ సభ్యులు నోట్లో నురుగులు వస్తున్నాయి, బాడీ మొత్తం బ్లూ కలర్లో ఉంది, కడుపులో కత్తిగాయాలు ఉన్నాయని చెప్పినా కానీ పోస్ట్ మార్టం జరగలేదు అని చెప్పేసి చాలా వరకు వార్తలు ఉన్నాయి. డాక్టర్లు ఏం చెప్పిందంటే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు, ఆర్టరీలలో ఫ్యాట్ బ్లాకేజ్ అని చెప్పేసి. మీ అందరికి ఒక విషయం చెప్తా నేను, LalBahadurShastri గురించి ఇంతవరకు ఎవరు చెప్పని విషయం నేను చెప్తా వినండి. అమెరికాకి ఇండియాకి మధ్యలో పిఎల్ ఫోర్ ఎయిటీ అనే ఒప్పందం ఉండేది. రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ ఐడియా ఉంటుంది, ఎందుకంటే నేను ఇది ఆల్రెడీ బాబు జగ్జీవన్ రామ్ అనే వీడియోలో నేను చెప్పడం జరిగింది. పిఎల్ ఫోర్ ఎయిటీ అనే ఒప్పందం అనేది ఏంటంటే అప్పుడు రష్యాకి ఉన్న అదే యుఎస్ఎస్ఆర్కు ఉన్న యుఎస్ఏకి మధ్యలో ఆ టైంలో కోల్డ్ వార్ నడుస్తూ ఉంది. అప్పుడు ఏమైందంటే మనకి చాలా ఫుడ్ గ్రెయిన్ షార్టేజ్ ఉండే అనమాట. ఈ షార్టేజ్ వల్ల మనం ఏం చేసినామంటే పిఎల్ ఫోర్ ఎయిట్ అనే ఒప్పందంతో అమెరికా నుండి మనం గోధుమలు తెప్పించుకున్న వాళ్ళం, గోధుమలు ఇతరత్ర అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం మనం.
భారతదేశం అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ న్యూట్రల్ స్టాండ్లో ఉంటుంది. నా యుఎస్ఏకి సపోర్ట్ చేయలేదు, యుఎస్ఎస్ఆర్కి సపోర్ట్ చేయలేదు. ఇట్లా న్యూట్రల్గా ఉండడం అమెరికాకు అస్సలు నచ్చలేదు. అమెరికాకు నచ్చకపోయేసరికి ఏం చేసేదంటే వాళ్ళు పంపిస్తా అన్న కన్సర్న్మెంట్ అస్సలు పంపించేటోళ్ళు కాదు. అగో వస్తుంది ఇగో వస్తుంది, ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం అయ్యేది షిప్ కన్సర్న్మెంట్ వస్తుంది వస్తుంది అని చెప్పేవాళ్ళు. చూసి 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 విసిగిపోయిన LalBahadurShastri ఏం చెప్పిండంటే, భారతదేశం ఎవరికి తల వంచదు, మనం అమెరికాకు తల వంచేది లే, అవసరమైతే మనం ఒక రోటీ తక్కువ తిందాం భారతీయులందరం, అంత ఆత్మాభిమానం ఉన్న మనిషి. ఇప్పుడు ఎట్లయితే ప్రధాని మోడీ గారు మన్ కీ బాత్ అని చెప్పేసి ప్రజలతో మాట్లాడతారో, ఆయన డైరెక్ట్ భారతీయులందరితో ఒక విషయం చెప్పిండు, సోమవారం ఒక పూట అన్నం తినకండి, ఏం కాదు, ఉపవాసం ఉండండి, మన పరిస్థితి ఇది అని చెప్తే దేశం దేశం మొత్తం పాటించింది. ప్రధాని వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం పాపం రోజుకు ఒకటే పూట అన్నం తినటోళ్ళంట. అప్పుడు శాస్త్రి గారు ఎవరన్నా ప్రధానమంత్రి కదా, అప్పటి నుండి ఫారెన్ డెలిగేట్స్ ఎవరన్నా వస్తే కూడా ఫారెన్ డెలిగేట్స్ ఎవరికి కూడా ఇంపోర్ట్ చేసుకున్న ఫుడ్ పెట్టలే అంట, మన భారతదేశంలో పండించిన ఫుడ్ పెట్టినట్ట. అంత ఆత్మాభిమానం గల వ్యక్తి ఆయన. ఆయన స్మోక్ చేయడు, డ్రింక్ చేయడు, ఒకటే పూట అన్నం తింటాడు. హార్ట్ అటాక్ ఎట్లా వచ్చింది? చాలా లీన్ బాడీ అన్నది. అంటే ఒక యుద్ధం వల్ల మన ప్రధానిని కోల్పోయినాం మనం, ఇది వాస్తవం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మళ్ళీ యుద్ధం జరిగింది. అఫ్ కోర్స్ ఇది బంగ్లాదేశ్కి సంబంధించిన యుద్ధము. భారతదేశం ఒక తల్లి స్థానంలో ఉండి వాళ్ళకి స్వాతంత్రం ఇప్పించడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ చెప్తాను నేను. కరాచీ పోర్ట్ దాకా పోయినాం మనం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో యుద్ధంలో ఏం చేసినామంటే కరాచీ పోర్ట్ దాకా పోయినాం. అక్కడ రెండు మిషన్స్ మనం చేయాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగో తారీఖు ఆపరేషన్ ట్రైడెంట్ అనే పేరు మీద పోయి కరాచీని పోర్టుని సగం కంప్లీట్ చేసినాము. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఆపరేషన్ పైథాన్ అనే పేరు మీద పోయి మొత్తం కరాచీ పోర్టును మొత్తం బ్లాక్ చేసినాం, స్మాష్ చేసి పడేసినాం. కరాచీ పోర్టు భారతదేశ ఆధీనంలో ఉంది. అప్పుడు ఎందుకు కరాచీ పోర్టును మనం దగ్గర పెట్టుకొని మీకు PoK కావాలన్నా కరాచీ కావాలని మనం ఎందుకు అడగలేదు? మనం నిబంధన, నిబద్ధత మనకు అటువంటిది లేదు. మనం ఎప్పుడు ఆక్రమించ ఆక్రమించుకోవాలని ఎప్పుడు చూడలేదు. మన స్వాతంత్రం ఇప్పించడానికి ఇద్దామనే చూసినాం మనం. బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇప్పించినాం మనం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో KargilWar అయింది. కార్గిల్ వార్లో గెలిచినాం మనం. మీకు అందరికీ తెలుసు వాజ్పేయి హయాంలో ఏం జరిగింది అనేది. వాళ్ళు బాడీస్ని క్లెయిమ్ చేయకపోతే కూడా మనం ఏం చేసినామంటే అనాథ శవాల్లాగా పడేయద్దని చెప్పేసి వాళ్ళకి అంత్యక్రియలు చేసినాం మనం. దొరికిన వాళ్ళని రెస్పెక్ట్ తోటి పంపించినాం. ఇది జరిగింది. ఇప్పుడు ఎన్ని సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సి వచ్చింది? ఇప్పుడు కూడా యుద్ధం జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే సీన్ క్రియేట్ అవుతుంది. మీరు బాగా గమనించండి, పాకిస్తాన్ వాళ్ళు ప్రజల అభివృద్ధి కంటే ఎక్కువ వాళ్ళు ఆర్మీకి, మిలిటెంట్ల మీద ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు.
ఇప్పుడు మీకు ఒక కంప్లీట్ క్లియర్ ఐడియా వచ్చే ఉంటుంది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి అరవై ఐదు వరకు ఎందుకు యుద్ధం జరగలేదు, ఆ తర్వాత ఎందుకు అటాకులు జరుగుతాయని అనేసి. ఎస్ రైట్, ఈ సింధు నదీ జలాలు ఏవైతే ఉన్నాయో సింధు నదీ జలాలు ఎక్కడ ఆపుతారన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంత అప్పుడు ఆ టైంలో వాళ్ళు ఎటువంటిది యాక్షన్స్ తీసుకోలేదు. ఎప్పుడైతే ఒప్పందం జరిగిందో ఒప్పందం జరిగిన తర్వాత నుండి వీళ్ళు ఇటువంటివి చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో చాలా దేశాల మధ్యలో చాలా ఒప్పందాలు అవుతూ ఉన్నాయి, కానీ ఏ ఒప్పందాన్ని మిరాకిల్ ట్రీటీ అన్నారు. మన ఈ భారతదేశంలో పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో జరిగిన ఈ ఒప్పందాన్ని మాత్రమే మిరాకిల్ ట్రీటీ అంటారు. ఎందుకు మిరాకిల్ ట్రీటీ అంటారంటే అరవై ఐదులో యుద్ధం అయింది, డెబ్బై ఒకటిలో యుద్ధం అయింది, తొంభై తొమ్మిదిలో యుద్ధం అయింది. ఈ మధ్యలో ఎన్ని అటాక్లు అయినాయి, ఎన్ని జరిగినాయి, ఎన్ని జరిగిన తర్వాత కూడా ఒప్పందం రద్దు కాలేదు. ఈవెన్ దో మొన్న రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్స్ అయిన తర్వాత కూడా మోడీ గారు ఒకటే మాట చెప్పిళ్ళు, రక్తం నీరు రెండు కలిసి ప్రవహించామని చెప్పేసి. అంత మంచిగా చెప్పినా కానీ వాళ్ళకి అర్థమవుతలేదు. సింధు నది జలాల ఒప్పందం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ ఫ్యాక్టర్ ఇండియాకి పాకిస్తాన్ మధ్యలో ప్లే చేస్తూ ఉంటుంది. పాకిస్తాన్ ప్రాణాలు మొత్తం అందులోనే ఉన్నాయి. మీలో ఎంతమందికి తెలుసు సింధు నది ఏదైతే ఉన్నదో మహాశివుని ప్రసాదం అని తెలుసా మీకు? ప్రపంచంలో ఉన్న అత్యంత సాక్రెడ్ ప్లేస్ అంటారు చూసినా, మిస్టీరియస్ ప్లేస్ ఏంటిది అది? మౌంట్ కైలాష్, కైలాస పర్వతం. కైలాస పర్వతంలో మహాశివుని మనస్సు నుండి పుట్టిన సరస్సు మానస సరోవరం. అటు హిందువులకు కావచ్చు, జైన్లకు కావచ్చు, బుద్ధిస్టులకు కావచ్చు, అదొక చాలా పరమ పవిత్రమైన ప్లేసు కైలాసం. చాలా మంది తెలిసే ఉంటది ఈ విషయం. ఈ కైలాసంలోనే పుడుతుంది సింధు నది. ప్రతి నదికి తల్లి ఉన్నట్టు సింధు నదికి తల్లి ఎవరంటే మానస సరోవరం సరస్సు. అక్కడ ఉన్న గ్లేషియర్ నుండి వాటర్ వస్తుంది. ఆ మహాశివుని ప్రసాదాన్ని మనం వాళ్ళకి పంపించుకుంటా అత్యంత సారవంతమైన నేల సింధు నది పరివాహక ప్రాంతం. సింధు నది జలాలను తాకితే చాలు పాపాలన్నీ పోతాయని ఒకప్పుడు పురాణాలు నమ్మేవాళ్ళు. శివుని మనస్సు నుండి ఉద్భవించిన సరస్సు అని చాలా పురాణాల్లో నమ్మేవాళ్ళు. అసలు మన దేశానికి పేరు వచ్చిందే సింధు నది నుండి. ఇండస్ నది పేరు మీదకి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు ఇండియా ఇండియా అని పిలిచిళ్ళు. ప్రపంచ నాగరికతలన్నిటికీ సింధు నాగరికత అనేది ఒక గర్భస్థలం. ఒక హరప్ప నాగరికత కావచ్చు, మొహంజదారో నాగరికత కావచ్చు, ఇవన్నీ సింధు నది నుండి వచ్చినాయి. మనం ఎందుకు వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి? మనం ఎందుకు ఈ తీవ్రవాదాన్ని ఎదుర్కోవాలా? మన భారతీయులు ఎందుకు చనిపోవాలి? అదే మానస సరోవరంలో పుట్టిన ఒక సరస్సున్న సరస్వతి నది, అది ఇప్పుడు శాటిలైట్ ఇమేజ్ ప్రకారం చూస్తే రాజస్థాన్లో ఎండిపోయింది, ఆ విలుప్త నది, అది ఒకప్పుడు ఉండే అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా మేము అందరినీ, అదే సింధు నదిని మనము డైవర్ట్ చేసుకుంటే పంజాబ్లో ఉన్న కొన్ని కరువు ప్రాంతాలు రాజస్థానాన్ని బంగారం చేయొచ్చు, మన రాజస్థాన్ని బంగారం చేసుకోవచ్చు ఆ సింధు నదితోటి. ఇంత అవకాశాన్ని వదులుకొని మనం వాళ్ళకి ఇచ్చి సాధించింది ఏమున్నది? కశ్మీర్ కావాలి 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 అంటున్నారు. మీరు గమనించండి, మీరు ఏం చేయగలుగుతారు కాశ్మీర్ తీసుకొని? మాకు వద్దు మర్రో అని మీ దగ్గరికి వెళ్ళి బంగ్లాదేశ్లో వెళ్ళిపోయారు, మాకు వద్దు మర్రో అని చెప్పేసి బలూచిస్తాన్ పోయింది. మీరు ఏం సాధిస్తారని చెప్పేసి. భారతదేశం ఎప్పుడు కూడా ఇస్లాం మతానికి అగనిస్ట్ కాదు. అట్లా అగనిస్ట్ ఏది ఉంటే తల్లి స్థానంలో నిలబడి మనం భారతదేశము బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇప్పించే వాళ్ళం కాదు. తాలిబాన్స్కి, ఆఫ్ఘనిస్తాన్కి అమెరికా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తండ్రి స్థానంలో నిలబడి స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్ కట్టించింది. ఇప్పుడు బలూచిస్తాను మన వల్ల తండ్రి స్థానంలో నిలబడి మనం గనక బలూచిస్తాన్కి పూర్తిగా స్వాతంత్రం ఇప్పించగలిగితే పాకిస్తాన్ మొత్తంలో ఉన్న భూభాగంలో నలభై రెండు శాతం భూభాగం బలూచిస్తాన్ ఉంటుంది, పాకిస్తాన్ సగం పోతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం కనుక పీఓకేని తీసుకోగలిగితే ఇంకో టెన్ పర్సెంట్ పోతుంది. సో పాకిస్తాన్ చిన్నగా అయిపోతుంది. ఇది ఇరు వర్గాలకు మంచిది. ఈ రెండు తోకలు కత్తిరిస్తే ఏమవుతుందంటే ఈ సింధు నది జలాలను గనక మన దగ్గర పెట్టుకుని ఆ ఒప్పందం గనక మనం బ్రేక్ చేయగలిగితే పాకిస్తాన్ డెఫినెట్గా మన కంట్రోల్లోకి వస్తుంది. నేనేం మన కంట్రోల్లోకి రావాలి, మన ఇండియా అథారిటీ చేయాలని కాదు, వాళ్ళకే మంచిది, పాకిస్తాన్కే మంచిది. ఎందుకంటే పాకిస్తాన్ వ్యవసాయ ఆధారిత దేశం. పాకిస్తాన్ జీడిపిలో మొత్తం వ్యవసాయం మొత్తము ఈ సింధు నది మీద ఆధారపడే ఉన్నది ఇరవై నాలుగు శాతం. అదేవిధంగా కొన్ని ఎక్స్పోర్ట్లు చేస్తుంది, అందులో చెరుకు, పత్తి ఇట్లా రకరకాల ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ ఎక్స్పోర్ట్ కూడా ఈ సింధు నది వాటర్ వాటర్ వల్లనే, వాళ్ళ దేశంలో ఉన్న మొత్తము ఏదైతే బోర్వెల్స్ ఉన్నాయో సింధు నది వల్లనే. ఇది ఇవ్వడం వల్ల మనం ఎట్లా మనం బ్యాక్ తీసుకోవడం కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని పక్కన పెట్టి పబ్లిక్ మీద ఇంట్రెస్ట్ పక్కన పెట్టేసి వాళ్ళు ఈ టెర్రరిజం మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ మసలు కడుపు మాడిస్తే ఏమవుతుందంటే టెర్రరిజం మీద ఫోకస్ తగ్గుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏం జరిగింది తెలుసా? మసూద్ అజర్ వీని ఇడిపియడానికి ఏం చేసిందంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఐదుగురు తీవ్రవాదులు కలిసి మన ప్లేన్ని హైజాక్ చేసి వీళ్ళు వీళ్ళు కావాలన్నా మసూద్ అజర్ కావాలన్నా అని అడిగి డిమాండ్ చేసిండ్రు. మనం ఏమన్నాం, మన వాళ్ళు మాకు కావాలి, మా ప్రయాణికులు సురక్షితంగా కావాలని మనం కొనుక్కున్నాం. ట్రాన్సాక్షన్ జరిగింది, మనం ప్రయాణికులు మనం సురక్షితంగా తెచ్చుకున్నాం, మసూద్ అజర్ గారిని పంపించినాం. ఆ మసూద్ అజర్ గారు ఏం చేసిండు, మళ్ళీ వెంటనే రెండు వేల ఒకటిలో పార్లమెంట్ అటాక్ చేసిండు. ఎందుకు మనం ఇప్పుడు వాళ్ళని మన PoK కావాలని చెప్పేసి మనం ఎందుకు డిమాండ్ చేయొద్దు? ఇప్పుడు మన ఐఎన్ఎస్ విక్రాంత్ ఉన్నది. ఐఎన్ఎస్ విక్రాంత్ కనుక తలుచుకుంటే కరాచీ పోర్టు ఒక గంటల మన చేతిలో ఉంటుంది. అంత ఎఫెక్టివ్ ఐఎన్ఎస్ విక్రాంత్. ఐఎన్ఎస్ విక్రాంత్ని ఉపయోగించి మనం కరాచీ పోర్టును మన దగ్గర పెట్టుకోవచ్చు. కరాచీ పోర్టు కావాలన్నా మీకు PoK కావాలన్నా, కరాచీ పోర్టు కావాలన్నా మీకు సింధు నది ఈ ఒప్పందం కావాలా. మనం ఇప్పుడు కనుక డిమాండ్ చేయగలిగితే భవిష్యత్తు తరాలకి, నెక్స్ట్ కనీసం వచ్చే తరానికైనా ఉగ్రవాద రహిత భారతదేశాన్ని మనం చూపెట్టచ్చు, ఉగ్రవాద దాడి రహిత భారతదేశాన్ని మనం చూపెట్టచ్చు. మీలో ఎంతమందికి అనుకుంటున్నారో మీకు ఒక విషయం చెప్తా, ఫ్యాక్ట్, చాలా బాధపడే విషయం ఇది. ఈ ఉగ్రవాదము మన ఈ పాకిస్తాన్ పక్కలో బల్లెంలాగా లేకపోతే ఈ పాటికి మన దేశం అమెరికాతో సమానంగా ఉండేది, మీకు తెలుసా?
ఎంత ఘోరమైన విషయం ఇది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. యుద్ధం అయితే ఇప్పటివరకు అయితే అఫీషియల్గా రాలేదని రాలేదు. కానీ యుద్ధం వస్తే మాత్రం ఈసారి తగ్గేదే లేదు. ప్రతి భారతీయుడు ఆర్మీకి సపోర్ట్ చేయండి, గవర్నమెంట్కి సపోర్ట్ చేయండి. మన కనీసం మన తరం వదిలేయండి, కనీసం మన వచ్చే జనరేషన్ అయినా ఈ తీవ్రవాద దాడులకు భయపడకుండా, రాత్రి కూడా లైట్లు బంద్ చేసుకోకుండా, ఈ టెన్షన్స్ లేకుండా ఉండే ఉండే ప్రపంచం మనకు కావాలి. ఎందుకంటే మనం చాలా ఖర్చు పెడతాం కాశ్మీర్కి, బార్డర్కి. ఇది ఈ ఖర్చు అంతా మనం డెవలప్ మీద పెట్టుకుంటే ఇంకా డెవలప్ అవుతాం మనం. సో మనము ఆర్మీ పరంగా ఖర్చు పెట్టకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా లోపల డెవలప్ కావాలి, ఖర్చు పెట్టుకోవాలంటే ఈ పక్కనోడు ఉండద్దు. వాడు ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకొని వాళ్ళు వాళ్ళే సంతోషంగా ఉండాలి. ఇట్లయితేనే మన దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.